ఓడియమ్మ హీట్, కొబ్బరి బోండం బెస్ట్, చెరుకు రసం మస్ట్, తాగేద్దాం ఇటు అటు. ఎస్, ఈ summer heat తట్టుకోవాలంటే ఖచ్చితంగా మనకి కొబ్బరి బొండాలు అనేవి ఈ వేసవికాలంలో ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. అయితే చాలామంది కూల్ డ్రింక్స్ అవి అవి అంటూ ఉంటారు, కానీ కొబ్బరి బొండాలు అయితే చాలా health Benefits ఉన్నాయండి. Hyderabad లో కొబ్బరి బొండాలు ఏ రేట్లో అందుబాటులో ఉన్నాయి, అసలు ఏంటి కథ, ఈ స్టోరీలో తెలుసుకుందాం.
కొబ్బరి బండ తాగినా సార్, చాలా మంచిగా ఉంది. ఫుల్ నీళ్ళు, ఎండాకాలం తాగాలని నాకు చాలా ఇష్టము.
డ్రింక్ కన్నా బాగుంటుంది అని చాలామంది తాగుతున్నారు.
coconut water తాగిన వలన ఎండ దెబ్బ తగలదు, వడదెబ్బ తగలదు, ఆరోగ్యానికి మంచిది. ఉదయం పూట తెల్లవారుజామున తాగిన 6, 6కి 10 వరకు ఆరోగ్యానికి మంచిది.
సార్ చెప్పండి సార్, ప్రధానంగా ఇక్కడ కొబ్బరికాయలు అనేది ఎక్కడి నుంచి వస్తూ ఉంటాయి, కొబ్బరి బొండాలు, మీ బిజినెస్ ఎలా సాగుతుంది?
నేను ఇక్కడ 18 సంవత్సరాలు బట్టి కొబ్బరి బొండాల వ్యాపారం చేస్తున్నా. ఆంధ్ర, కేరళ, బెంగళూరు బొండాలు మూడు అమ్ముతా. ఇది వేసవకాలం వచ్చేటప్పటికి ప్రతి సంవత్సరం కూడా రేట్లు పెరుగుతాయండి. ఇది ట్రాన్స్పోర్ట్ ఎక్కువ వలన ట్రాన్స్పోర్ట్ ఛార్జీలతో బాగా ఎక్కువ అవుతుంది. అయినా ప్రజలు బాగానే తాగుతారు. మినిమం 50 నుంచి 40, 30, ఇప్పుడు మళ్ళీ బాగా డిమాండ్ అయితే ఎప్పుడన్నా 60 రూపాయలు అవుతుంది. ఈ రేట్లకైనా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ బాగా తాగాలని తాగితే చాలా మంచిది.
కొంతమంది సామాన్యులు ఏమంటున్నారంటే ఇది వరకు కొంచెం తక్కువగా వచ్చేది కదా, ఇప్పుడు ఎందుకు పెరుగుతున్నాయి అనే అభిప్రాయం చెప్తున్నారు.
అంటే ఈ సంవత్సరం బాగా కొబ్బరి పంట తక్కువ అండి ప్రతి చోట. దానివల్ల ఈ డిమాండ్ ఎక్కువ ఉన్న టైంలో రేట్లు బాగా పెరుగుతాయి. అందుచేత ఇంక తప్పదు మరి. ఇది హెల్త్కి మంచిది. రోజు ఒక కొబ్బరి బొండం తాగితే మనిషి ఆసుపత్రికి వెళ్ళి అవసరమే ఉండదండి. నా అనుభవం ప్రకారం చేస్తున్నాను. రోజు ఒక కొబ్బరి బొండం కంపల్సరీ ప్రతి ఒక్కరు తాగాలి.
అయితే చాలామంది చిన్నపిల్లలు ఏం చేస్తారంటే కొబ్బరి బొండాలు ఇవి కాకుండా కూల్ డ్రింక్స్ వైపు మళ్లుతున్నారు, దాని పట్ల మీ ఒపీనియన్?
ఇంకా కూల్ డ్రింక్స్ అంటే అన్నీ ఎసెన్స్లు లేదా రకరకాల అవి కలుపుతారు. దానివల్ల ఆరోగ్యానికి చెడ్డ తప్ప మంచిదే ఉండదు. అదే చల్లగా ఉందని చాలా ఏదో శీతల పానీయాలని తాగుతారు తప్ప ఎవరైనా కొబ్బరి బొండమే మంచిది. కొబ్బరి బొండం తాగటం వల్ల అన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా వృద్ధులైనా రోజు ఒక బొండం తాగాల్సింది కంపల్సరీ.
ప్రధానంగా ఆంధ్ర నుంచి ఎక్కడి నుంచి వస్తుంది సార్ సరుకు ఇక్కడ కొబ్బరి బొండాలు?
ఆంధ్ర నుంచి అంటే నిడదవోలు, పలాస, తర్వాత రాజమండ్రి, ఏలూరు ఈ చుట్టుపక్కల నుంచి వస్తుందండి. ఇటు కేరళ, ఒక్కొక్కసారి కేరళకి అన్నీ కేరళ కొబ్బరి చాలా ఎక్కువగా తాగుతారు. అంటే హైబ్రిడ్ అయినా ఎక్కువ నీళ్ళు ఉంటాయని కేరళ, బెంగళూరు అవి ఎక్కువ యూజ్ చేస్తారు.
సో ఆంధ్ర కంటే కేరళ, బెంగళూరు బోండాలోనే ఎక్కువ నీళ్ళు ఉంటాయి.
ఎక్కువ నీళ్ళు ఉంటే అది ఎక్కువ తాగుతారు.
కొంతమంది కొబ్బరి బొండాలు రేట్లు ఎక్కువ అని ఫీల్ అయిపోయి చెరుకు రసం వైపు వెళ్తూ ఉంటారు. చెరుకు రసం రేట్ ఎలా ఉంది మన దగ్గర?
మన చెరుకు రసం అంటే 20 రూపాయలు గ్లాస్, అంటే 300 ml 20 rupees అండి. అది కొబ్బరి బొండం మీద రేటు తక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం చెరుకు రసం కూడా న్యాచురల్ అంచేత అది కూడా మంచిదే హెల్త్కి. అంచేత చెరుకు రసం కూడా ఎక్కువ తాగుతున్నారు. తర్వాత నేను చెరుకు రసం కొబ్బరి కూడా మిక్సింగ్ చేసేస్తున్నా.
రెండు కలిపి తాగమన్నా తాగుతున్నారు, టేస్ట్ బాగుంటుంది. కూల్ డ్రింక్ కన్నా చాలా బాగుంటుంది,
అంటే ఈ కాంబినేషన్ ఫస్ట్ టైం వింటున్నాను. చెరుకు రసం కొబ్బరి బొండం మిక్స్ చేస్తే ఎలా ఉంటుంది సార్? అంటే
చాలా టేస్ట్ బాగుంటుంది, డ్రింక్ కన్నా బాగుంటుంది. అంతే చాలామంది తాగుతున్నారు. ఒక హాఫ్ లీటర్ కొబ్బరి నీళ్ళు, హాఫ్ లీటర్ చెరుకు రసం మిక్సింగ్, దానికి 100 రూపీస్ లీటరు, 100 రూపీస్.
ఎంత ప్రైస్ సార్ అది?
తర్వాత చెరుకు రసం కొబ్బరి మిక్సింగ్ జ్యూస్, అది కూడా టేస్ట్ బాగుంటుంది. అది నేనే తయారు చేసా. కొబ్బరి నార్మల్ వాటరు షుగరు యాడ్ చేసి మిక్సింగ్, అది కోకోనట్ మిల్క్, అది చాలా బాగుంటుంది. అది 30 రూపీస్ గ్లాస్. తర్వాత కొబ్బరి జ్యూస్, కొబ్బరి నీళ్ళు, కొబ్బరి షుగర్ యాడ్ 60 రూపీస్ గ్లాస్. ఈ మూడు కూడా యూజ్ చేస్తారు, బాగా తాగుతున్నారు.
మీరు కొబ్బరి బొండాలు ఉంటారు, చెరుకు రసం ఉంటారు, కానీ రెండు మిక్సింగ్ ఎప్పుడన్నా విన్నారా? కోకో షేక్ స్పెషల్ 40 రూపీస్. కొబ్బరి bondaalu చెరుకు రసం రెండు మిక్స్ చేసి ఇక్కడ అమ్ముతున్నారు. చాలా న్యాచురల్ పద్ధతి. బయట కూల్ డ్రింక్స్ కావచ్చు, అవన్నీ కూడా శీతల పానీయాలు, అవన్నీ కొన్ని కెమికల్స్ కలుస్తాయని చెప్పి కొంతమంది అంటూ ఉంటారు. అందులో వాస్తవం ఎంతో మనకు తెలియదు, కానీ ఇలాంటి నేచర్ నుంచి వచ్చిన వాటిని మనం ఎంకరేజ్ చేస్తే ఖచ్చితంగా మన ఆరోగ్యానికి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. చెరుకు అలానే కొబ్బరి బొండం ఈ రెండు కూడా నేచర్ నుంచి వచ్చినవే. సో ఈ రెండు కలిపి తాగడం వల్ల మనిషి ఆరోగ్యానికి లోపల ఈ హీట్ తగ్గించడానికి ఎంతో కొంత మేలు చేకూరుస్తుందని చెప్పి ప్రజలు ఫీల్ అవుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఈ కోకో షేక్ టేస్ట్ చేసిన తర్వాత ఇది ఎలా ఉంటుందో ఇప్పుడు నేను మీకు చెప్తాను దీని ఫీడ్బ్యాక్. Hyderabad లో ఈ రకమైన కోకో షేక్ ఇంకెక్కడా ప్రిపేర్ అవ్వదు, కేవలం మన సనత్ నగర్లోనే ఇక్కడ ఇది మనకు అందుబాటులో వస్తుంది. బీవీఆర్ కోకోనట్ డీలర్స్ దగ్గర మాత్రమే ఈ కోకో షేక్ అనేది మనకి అందుబాటులో వస్తుంది. చాలా బాగుంది, మిల్క్ షేక్ లాగానే ఉంది. సాధారణంగా మనకి ఈ షాపింగ్ మాల్స్కి వెళ్తుంటే మనకి 200 300 పెట్టి మిల్క్ షేక్స్ అమ్ముతారు కదా, దానికంటే చాలా తక్కువ ధరలో ఒక అద్భుతమైన డెలీషియస్ మిల్క్ షేక్ ఇప్పుడు నేను తాగుతున్నాను. చెరుకు రసం కొబ్బరి బొండం రెండు మిక్స్ చేస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో. సీరియస్లీ ఇక్కడ ఇది మస్ట్ ట్రై. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైతే Hyderabad లో ఉన్నారో ఇక్కడికి వచ్చి దీన్ని ఎంకరేజ్ చేయాలి, తాగాలి. చాలా అద్భుతంగా ఉంది.